వారందరూ. ఎవరు ఉన్నా లేక ఏమున్నా లేకపోయినప్పటికీ నేను స్తుతిస్తానని చెప్పిన భక్తులు జ్ఞాపకం చేసుకుందాం. ద్రాక్ష చెట్లు కుళ్ళుకున్నప్పటికీ, అంజూరపు చెట్లు ఫలించకపోయినప్పటికీ కూడా దేవా నీతో ఉంటానని ఆ రోజు భక్తులు చెప్పిన విధమును బట్టి గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువ. మనసారా హృదయపూర్వకంగా స్వరమెత్తి బిగ్గరగా ఎంత మంచి ఆయన దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నిన్ను ఆదరిస్తున్న దేవుడు, నిన్ను జ్ఞాపకం చేసుకున్న దేవుడు. ఆయన ప్రేమ ఎనలేనిది, ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమను రుచి చూచి స్వరమెత్తి మనసారా ఆయన కొనియాడదాం. నా చింతలన్నీ తీరేనయ్యా. అందరూ స్వరమెత్తి గంభీరముగా విశ్వాసముతో నమ్మకముతో నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా ఎంత మంచి స్వరమెత్తి ఉజ్జీవముగా ఏక మనసుతో ఈ ఉదయకాలంలో దేవుడు నీ పట్ల కార్యము చేయబోతున్నాడు. నీ కన్నీరు తుడవబోతున్నాడు. నీవు చేస్తున్న స్థుతిని బట్టి స్థితిని మార్చబోతున్నాడు. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నా బలమా నా కోట ఆరాధన నీకే. దేవుడు నీకు ఆశ్రయమైన దేవుడు, నీకు బలమైనటువంటి కోటగా ఉండబోతున్న దేవుని ఆరాధిస్తున్నాము. దూరమైనటువంటి మనస్సు కాకుండా దేవునికి సమీపమైన హృదయముతో కొనియాడదాం. ఆశ్రయమా ఆరాధన నీకే, నా బలమైన శైలమా, నా దుర్గమైన దేవా, నిన్ను కొనియాడుతున్నాను తండ్రి. ఆపత్కాలమందు ఉత్తరమిచ్చగల దేవుడు అని స్వరమెత్తి ఆమేన్. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకే. అందరు స్వరమెత్తి తండ్రి నన్ను జ్ఞాపకము చేసుకున్న దేవా, నాకు ఆశ్రయమైన తండ్రి, నన్ను విడువని దేవా, నాతో ఉన్నవాడు తండ్రి. అందరూ అందరూ స్వరమెత్తి ఆ తండ్రి నీకేనయ్యా. యేసు రాజా నీ భవనములో. స్వరమెత్తి స్వరమెత్తి నా చింతలు మర్చిపోతున్నాను. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తము కోయవని చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాను. నేను నా చింతలు మర్చి స్తుతిస్తున్నాను తండ్రి. ఇప్పుడే విడిపించయ్యా, ఇప్పుడే నన్ను లేవనెత్తయ్యా, ఇప్పుడే నన్ను ఆదరించయ్యా, ఇప్పుడే నన్ను స్వస్థపరచు తండ్రి. సహాయకుడా, సహాయకుడా, నీ వైపు నా చేతులెత్తి నేను స్తుతిస్తున్నాను తండ్రి. స్వరమెత్తి స్వరమెత్తి నిన్ను.
స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. అందరూ కలిసి నిన్ను స్తుతించి, నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను ఆరాధిస్తున్నాను, నన్ను స్వస్థపరిచినందుకు, నన్ను విడిపించినందుకు, నన్ను ఆదరించినందుకు ఆరాధింతును, నా చింతలు మరచేద. అందరూ స్వరమెత్తి ఏకవించి నిన్ను ఆయన స్తుతిద్దాం, ఆయన స్తుతిద్దాం. స్తుతుల మూలముగా స్వస్థపరచగల దేవుడు, స్తుతుల మూలముగా ఆయన ఆదరించగల దేవుడు, నిన్ను లేవనెత్తగల తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆరాధన అబ్బా తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. ఆరాధన పరిశుద్ధుడా, నీ కార్యములు జరిగించు, నీ ఆత్మను మరలించు అయ్యా. ఆరిపోతున్న దీపములు వెలిగించగల దేవా, మరలించు. యోహాను మండుతూ ప్రకాశించిన వాడిగా ఉన్నాడయ్యా, ప్రకాశించిన వాడిగా ఉన్నాడు. నా దీపం ఆరిపోయినది తండ్రి, వెలిగించు, వెలిగించు, నా దీపములు వెలిగించు తండ్రి. నా అబ్బా తండ్రి, నీకే. రెండు చేతుల పైకెత్తి, రెండు చేతుల పైకెత్తి, నా బలమా నా అందరూ చెప్పగలవా? ఆనాడు దావీదు అరణ్యములో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, వెలివేయబడినప్పుడు దావీదు కొనియాడినట్లుగా, నా ఆశ్రయదుర్గమైన దేవా, నేను బలహీనుడిగా ఉన్నానయ్యా, కృంగిపోయిన వాడిగా ఉన్నాను తండ్రి, నాకు నువ్వు ఆశ్రయముగా ఉండగల దేవుడు, నాకు కోటగా ఉండే దేవుడు అని కొనియాడుతున్నాడు. చేతుల పైకెత్తి నా దుర్గమా, అందరూ స్వరమెత్తి హృదయపూర్వకంగా ఆశ్రయమా అబ్బా తండ్రి, నీకు పరమ తండ్రి ఉన్నాడు, నీకు సృష్టికర్త అయిన దేవుడు నీతో ఉన్నవాడిగా ఉన్నాడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చడానికి ఇదిగో సదాకాలం నీతో ఉంటానని చెప్పిన దేవుడు, ఇదిగో నీకు దిగులు పడకు, ధైర్యంగా నిలబడని చెప్పిన దేవుని సన్నిధిలో ఆయనపై ఆధారపడి మాటలు జ్ఞాపకం చేసుకో, వాక్యం జ్ఞాపకం చేసుకుని కొనియాడదాం. ప్రభు సన్నిధిలో అంగలారుస్తూ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కన్నీటితో ఆయన పాదములు కడుగుదాం.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీ కార్యాలు జరిగించయ్యా. పరిశుద్ధాత్మ, నీ కార్యము జరిగించయ్యా. యేసయ్యా, నీ నామములో నీ నామములో బంధకములు విడిపించయ్యా. నీ నామములో బలహీనతలు లేవనెత్తు తండ్రి. కార్యములు జరిగించు. పరిశుద్ధాత్మ, నీ ఆత్మను మండించు తండ్రి. నీవే సహాయం చేయాలి. చేతులు పైకెత్తి, మనస్సును సిద్ధపరిచి, మనసును దేవునికి సమర్పించి, ప్రభును మనపూర్వకంగా కొనియాడదాం. అబ్బా తండ్రి, ప్రభు సన్నిధిలో మాట్లాడదాం. దేవుని సన్నిధిలో ఒక్క నిమిషం ప్రభుని అడుగుదాం. ఇదిగో నీ ప్రార్థన ఆలకించబోతున్న వాడు దేవుడు ఉన్నాడు. మనుషులు నీ ఆ సహాయం.